ధర ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి మరో బిడ్డకు జన్మనివ్వబోతున్నారా విష్ణు ధరలు అంటే వాళ్ళిద్దరు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, మరి పూజారి ఎందుకు అలా మా ఇద్దరిని దీవించాడని అయితే అనుకుంటూ ఆలోచనలో ఉంటే ఇంతలో విష్ణు కాల్ చేస్తాడు. విష్ణు బాధ ఏంటి, ధరతో పెళ్ళవుతుంది అన్న విషయమే మర్చిపోయి అసలు నువ్వెందుకు మోడలింగ్లోకి అడుగు పెడుతున్నావు అన్నట్టు వరలక్ష్మి మీదకి కోపంగా మాట్లాడతాడు. నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. అసలు ఏంటి మీరు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, డబ్బింగ్ కూడా అయిపోయింది కదా, మీరు నాకెందుకు కాల్ చేశారంటే వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరోవైపు ధర వెన్నెల దగ్గరికి వెళ్ళి హోంవర్క్ నేను చేసి పెడతానులే, నువ్వు పాలు తాగు అనేది అంటూ ఉంటే మీరు ఎవరైనా అసలు నాకు నా పనులు చేయడానికి అనేది అంటూ ఉంటే ఆంటీ ఆంటీ అని పదే పదే అంటున్నావు, ఇంకా అనకు, నన్ను అమ్మ అను, నేను మీ నాన్న పెళ్లి చేసుకోబోతున్నాం కదా అనేది అంటూ ఉంటే అది ఎప్పటికీ జరగదు ఆంటీ, మా అమ్మ ఎవరో నాకు తెలిసిపోయింది, మా అమ్మ ఖచ్చితంగా వస్తుందన్న విషయం నాకు తెలుసు, నేను మిమ్మల్ని ఎందుకు అమ్మ అని పిలవాలి, మీతో మా నాన్నకి పెళ్లి జరగదు, మా అమ్మ ఖచ్చితంగా వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పగానే ధరణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వరలక్ష్మియే ఈ వైష్ణవి అమ్మ అని వైష్ణవికి నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇదిలా మాట్లాడుతుంది అంటూ షాక్ అయిపోతుంది ధర.